అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకోవడం ద్వారా యువత తమ భవిష్యత్తును బంగారమయం చేసుకోవాలని చంటి హితవు పలికారు ఏలూరు అశోక్ నగర్ లోని కేపిడిటి హై స్కూల్ ఆడిటోరియంలో ఎమ్మెల్యే బడేటి చంటి సహకారంతో నియోజకవర్గ యువతీ యువకులకు బుధవారం భారీ జాబ్ మేళా నిర్వహించారు పెద్ద సంఖ్యలో యువతీ యువకులు ఈ జాబ్ మేళాకు హాజరయ్యారు ఈ సందర్భంగా జిల్లా నైపుణ్యాధికారి జితేంద్రబాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు దిశానిర్దేశం చేశారు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటుందని చెప్పారు దీనిలో భాగంగా ప్రైవేట్ కంపెనీలు కూడా భాగస్వామ్యం చేస్తూ యువతకు మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు జాబ్ మేళాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు చదువుతోనే మంచి భవిష్యత్తు ఉంటుందన్న ఉద్దేశంతో యువత ఉన్నత విద్య అభ్యసించేందుకు ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తుందని తెలిపారు యువతీ యువకులు అందివచ్చిన అవకాశాలను ఎప్పటికప్పుడు సద్విని వినియోగం చేసుకుంటూ వాటి ద్వారా జీవితంలో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు ముందడుగు వేయాలని ఆయన సూచించారు ఏలూరు నగర్ మేయర్ షేక్ నోజాన్ పెదబాబు మాట్లాడుతూ దాదాపు పంతొమ్మిది కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి ముందుకు రావడం అభినందనీయమన్నారు దాదాపు నియోజకవర్గ పరిధిలో రెండు వందల ముప్పై రెండు మంది యువత వివిధ కొలువులకు ఎంపిక అవడం శుభ పరిణామమని పేర్కొన్నారు ఈ జాబ్ మేళాకు వచ్చిన అభ్యర్థులకు ఎమ్మెల్యే బడేటి చంటి భోజన వసతి ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా ప్లేస్మెంట్ అధికారి కె ప్రవీణ్ ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్ ఎంసీ చైర్మన్ మామిళపల్లి పార్థసారథి మాజీ చైర్మన్ పూజారి నిరంజన్ టిడిపి ఏలూరు నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం కార్యదర్శి రెడ్డి నాగరాజు నాయకులు నెర్సు గంగరాజు తదితరులు పాల్గొన్నారు నా ఇది దాంట్లో పెట్టుకుంటే మీకు అని కూడా తలుస్తా. అది మీకు నిరంతరగా ఉపయోగస్కృత అందరి ఇంప్లేస్ ఓకే బెస్ట్ ప్లేస్ సాలరీ బేసిక్ చూస్తుంది మని దోచనట్ల లక్షు డెఫినెట్ జాయిన్ అయితే మరి కోటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే అధికారంలోకి రాకముందు లోకేష్ గారు యువత అందరికీ కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తారని అన్నారో దానిలో భాగంగానే దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రైవేట్ కంపెనీలతో కూడా భాగస్వామ్యం ఏదైతే ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్కి వాళ్ళకి అటాచ్ చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుంది ఇది ఏలూరు నియోజకవర్గంలో మరి ఈ రోజున ఫస్ట్ టైం అంటే రెండుసార్లు సిఆర్ రెడ్డి కాలేజీలో అన్నింటికి సంబంధించి జరిగింది ఇక్కడ ప్రత్యేకించి ఏలూరు నియోజకవర్గంలో కూడా పెట్టాలన్న ఉద్దేశంతో వాళ్ళతో సంప్రదించి ఈ రోజున మరి జాబ్ జాబ్మేలా నిర్వహించడం జరిగింది ఎందుకంటే యువతీ యువకులు అందరూ కూడా అనేక మంది చదువుకున్న వాళ్ళు ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా మేము ఏదైతే చదువుకోమని చెప్తున్నాము అలాగే ప్రభుత్వం కూడా వాళ్ళని ప్రోత్సహిస్తుంది ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వేసి కూడా మీరందరూ కూడా చదువుకుంటేనే రేపు పొద్దున భవిష్యత్తుని ఏదైతే చెప్తుందో ప్రతి ఒక్కరిని కూడా ఉద్యోగ అవకాశాలు కలిపేవచ్చాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోవడం జరుగుతుంది ఇప్పుడు వీళ్ళకి కూడా మేము కూడా ఒకటే చెప్పడం జరిగింది ఎందుకంటే వీళ్ళందరూ కూడా మేము చదువుకున్నాం కదా మాకు ఇరవై వేలు వస్తే ఎలా సరిపోతాయి పాతిక వేలు వస్తే ఎలా సరిపోతాయి అనేది వాళ్ళు అనుకుంటున్నారు డెఫినెట్గా చుట్టుపక్కలతో పాటు ఎక్కడైతే బయటికి వెళ్తే వాళ్ళకి అంతటికీ కూడా అకామిడేషను ప్లస్ హౌస్ అలవెన్సెస్ కూడా వాడికి ఇవ్వడానికి కూడా కంపెనీలు అన్నీ కూడా ఇచ్చేసాయి ఎందుకంటే వాళ్ళు కూడా దూరాన్ని బట్టి వాళ్ళకి ఏ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తే వై కూడా చెప్తారు వీళ్ళు శాలరీ బేసిక్ కింద కాకోకుండా వీళ్ళ అనుభవాన్ని ఉపయోగించుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోమని చెప్తున్నాం ఎందుకంటే లోగడ రెండు సార్లు జరిగినప్పుడు కూడా కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ మంది దాకా జా ఆర్డర్స్ తీసుకున్నా కూడా జాయిన్ అవ్వకోకుండా వాళ్ళు మళ్ళీ ఇంకోసారి ఇందులో జాయిన్ అవుతూ రేపు రేపొద్దున మళ్ళీ జాబ్ మేళా పెట్టినప్పుడు కానీ వాళ్ళకి లేకపోతే ఇంకొక అవకాశం వచ్చినప్పుడు కానీ దాంట్లోకి వెళ్తాలో తప్పులేదు ఎందుకంటే అభివృద్ధి కోసం వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఏదైతే ఉంటాయో వాళ్ళు దీన్ని ఉపయోగించుకుని అలా చేయవలసిన అవసరం ఎంతనా ఉంటుంది మా దగ్గరికి ఏదైతే ఆఫీస్ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇవాళ వరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఆల్రెడీ ప్రొవైడ్ చేసిన వాళ్ళు కాకుండా మిగిలిపోయి ఎవరైతే ఉన్నారో చదువుకున్న వాళ్ళకి కానీ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కళ్ళని కూడా ఈ జాబ్ మేళాలో మేము పార్టిసిపేషన్ చేసేటట్టుగా మేము కూడా చేసాం అలాగే మిగతా వాళ్ళకి ఎవరికైతే ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళందరికీ కూడా యాప్ ద్వారా మీడియా ద్వారా కూడా తెలియజేయడం జరిగింది చాలా అభినంది ఎంతమంది వాళ్ళు కూడా ఎడ్యుకేట్ అయ్యి ఇక్కడికి రావడం అభినంది తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అలాగే కంపెనీలు కూడా అనేక మంది కంపెనీలు ఇప్పుడు వచ్చారు ఇందులో కూడా పార్టిసిపేషన్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా నెక్స్ట్ టైం ఏలూరులో ఇంతమంది ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు కూడా ఇంట్రెస్టెడ్గా రేపొద్దున ఇంకొంచెం కంపెనీలు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ జాబ్మానాలు ప్రతి ఒక్కళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలని విద్యార్థులు అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది అందరికీ నమస్కారం ఏదైతే కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఐటీ శాఖ మంత్రులు నారా లోకేష్ గబాబు గారు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు అనేక మార్గాలను చూపిస్తూ ఉన్నారు దానిలో భాగంగానే ఈరోజున ఏలూరు నియోజకవర్గంలో మరి దాదాపుగా నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చి వివిధ పంతొమ్మిది కంపెనీల ద్వారా ఈ రోజున మెగా జాబ్ మేళని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం చాలా అభినందనీయం ఏలూరు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యుల వారికి మరి ఎంతోమంది ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వాళ్ళందరూ కూడా కోరటం జరిగింది మరి ఈ రోజున దాదాపుగా పన్నెండు వందల మందికి ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించబోతా ఉన్నారు ఇది చాలా శుభ సూచకం ఎందుకంటే మరి ఎంతోమంది ఈ యొక్క జాబుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళందరికీ కూడా ఒక వెలుగులు నింపే విధంగా ఈ యొక్క జాబ్ మేళా ఉపయోగపడుతుందని నేను కోరుకుంటూ ఉన్నాను అలాగే మరి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆల్ ది బెస్ట్ తెలియజేస్తూ ఇంకా రానున్న రోజుల్లో కూడా మరింత మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏదైతే దేశ విదేశాల నుంచి కూడా అనేక మంది పెట్టుబడులను కూడా తీసుకొస్తూ మరి రాష్ట్రానికి అన్ని విధాలుగా కూడా కంపెనీలు తీసుకొస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాము